టాపిక్ మీద నేను వీడియో చేయొచ్చో చేయకూడదో నాకు తెలియదండి. అసలు రెస్పాండ్ అవ్వచ్చా, రెస్పాండ్ అవ్వటం కూడా కరెక్టా కూడా కదా నాకు తెలియదు అనమాట. కానీ ఎందుకు రెస్పాండ్ అవుతున్నా అంటే ప్రతిభావంతులైన విద్యార్థులకి అన్యాయం జరిగితే బాధ అనిపించింది. అంటే ఒక్క స్టూడెంట్, మనకు తెలిసిన స్టూడెంట్కే ఒకరికి అన్యాయం జరిగితే ఇలా ఈ లక్ష మంది విద్యార్థులు ఎంతమందికి ఇలా అన్యాయం జరిగి ఉంటుంది అనేది ఒక చిన్న ఆలోచన నాకు కలిగింది. నేను చేయొచ్చో చేయకూడదో నాకు తెలియదు, కానీ నేను అబ్జర్వ్ చేసిన నా దృష్టికి వచ్చిన ఇన్ఫర్మేషన్ని నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో టాపిక్ ఏంటంటే V I T A P University first phase second phase counselling ఏ ర్యాంక్తో క్లోజ్ అయ్యింది అని ఒక వీడియో చేశాను అనమాట. సో ఆ వీడియో చేసి ఒక స్టూడెంట్ రెస్పాండ్ అయ్యారు. సో అతనికి ఇంకా తక్కువ ర్యాంక్ వచ్చింది, అంటే కట్ ఆఫ్ ర్యాంక్ ఎక్కడైతే క్లోజ్ అయిందో అంతకన్నా ఇంకా తక్కువ ర్యాంక్ వచ్చింది. అంటే యాక్చువల్ ఆ సీట్ అతనికి రావాలి, అతనికి రాకుండా ఇతనికి సీట్ ఎలా వచ్చింది, అసలు ఎంత ర్యాంకు? సో ఈ కాన్సెప్ట్ మీకు అర్థమైంది అనుకున్నా, లేదా నిజంగా మీలో ఇలాంటి ఎవరైనా ఎఫెక్ట్ అయినా కానీ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఏం చేద్దామని కూడా మీరే నాకు సజెస్ట్ చేయండి అనమాట. అండ్ నేను స్టూడెంట్తో డిస్కస్ చేశాను, నేను ఏం మాట్లాడాలో మీకు చెప్తాను. సో ముందుగా V I T A P University second phase counselling అయిపోయిన తర్వాత కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి తీసుకున్నాను. మన వెబ్సైట్లో అందరికీ కనిపిస్తే నేను తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత నేను మొత్తం షార్ట్ లిస్ట్ చేసుకున్నాను, ఏ ర్యాంక్తో క్లోజ్ అయింది ఏంటి అనేది క్లోజ్ చేసుకు చేసుకున్న తర్వాత ఆ యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్ తోటి నేను ఒక వీడియో చేశాను. ఏంటంటే మన టాపిక్ మొత్తం మనకు అవసరం లేదు. ఓసీ జనరల్ ఏయూ రీజన్ పరంగా ఫస్ట్ ఫేజ్లో కాదు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ వచ్చింది. ఎంత rank? Nine thousand three forty four rank ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి ఓసీ ఈడబ్ల్యూఎస్ ఉన్నదని, ఓసీ జనరలే, ఎందుకంటే స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్కి మీకు ఈడబ్ల్యూఎస్ ఉన్నా సరే ఓసీని కన్సిడర్ చేస్తారు. సో అక్కడ nine thousand three forty four rank వచ్చిన వాళ్ళకి సీట్ అనేది వచ్చింది. Eight thousand forty four rank వచ్చిన స్టూడెంట్కి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఒక సీట్ అనేది అలాట్ అయింది. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వాళ్ళు పెట్టుకున్నారు. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఓన్లీ ఒక ఆప్షన్ మాత్రమే పెట్టుకున్నారు, అది కూడా VIT AP university మాత్రమే. ఒకవేళ వేరే ఆప్షన్స్ పెట్టుకున్నా అలాట్ అవ్వకపోయి అనుకోవచ్చు, కానీ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అతనికి అలాట్ అవ్వలేదు. విట్లో నైన్ థౌజండ్ ప్లస్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి అలాట్ అయింది. అంటే ఎయిట్ థౌజండ్ వచ్చిన ర్యాంక్కి సీట్ ఇవ్వకుండా నైన్ థౌజండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి సీట్ అనేది ఎలా అలాట్ చేస్తారు? Maybe first phase counselling seat వస్తే వాళ్ళని సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో కన్సిడర్ చేయరా? సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వాళ్ళు కన్సిడర్ చేయకపోతే మరి వాళ్ళకి చెప్పొచ్చు కదా, మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ రావద్దంటే వాళ్ళు రారు కదా. లేదా అలా ఉండదు అనుకుంటే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ రిపోర్టింగే చేయరు కదా, ఏ బేస్ మీద అలాట్ చేసినట్టు? నాకు నిజంగానే షాక్ అయ్యానమాట. సో నేను ప్రాపర్గా I mean student దగ్గర అన్ని డీటెయిల్స్ తీసుకున్నాను. ఎవరైతే నాకు అప్డేట్ ఇచ్చారో వాళ్ళు నిజంగానే వెబ్ ఆప్షన్స్ పెట్టారా, ఫస్ట్ ఫేజ్ ఏమేమి వెబ్ ఆప్షన్స్ పెట్టారు, సెకండ్ ఫేజ్ ఏమేమి వెబ్ ఆప్షన్స్ పెట్టారు, మొత్తం డీటెయిల్స్ తీసుకున్నాను. ఆ విత్ ప్రూఫ్స్తో నేను వీడియో చేద్దాం అనుకున్నాను. బట్ ఆ స్టూడెంట్ బ్రదర్ నేను ఆల్రెడీ ఒక కాలేజీలో జాయిన్ అయి ఉన్నాను, నాకు కొంచెం భయం ఎక్కువ అని అన్నారు. వాళ్ళ పేరెంట్ అయితే బ్రదర్ మీరు చేసుకుని వీడియో ఇబ్బంది లేదు, మాలా ఇంకో ఇంకొక స్టూడెంట్ ఇబ్బంది పడకూడదని చెప్పి చెప్తున్నారు. కానీ సో వాళ్ళ ఇష్యూ వాళ్ళ పర్మిషన్ లేక నేను వీడియో చేయకూడదు కాబట్టి కంటెక్స్ట్ తీసుకున్నాను అనమాట. సో వాళ్ళ నేమ్స్ అని నేను బయట పెట్టట్లేదు. If in case నిజంగా ఏదైనా లీగల్ పరంగా అవసరం అయితే ఖచ్చితంగా నేమ్స్ అనేవి నేను ప్రొవైడ్ చేస్తాను అనమాట. అండ్ నేను వాళ్ళకి ఏం చెప్పానంటే స్టూడెంట్స్కి అట్లీస్ట్ ఏపీ ఏపీ సెట్కి ఒక మెయిల్ అని డ్రాప్ చేయండి సో అండ్ సో అని చెప్పి నేను మెయిల్ డీటెయిల్స్కి ఇచ్చాను అనమాట. అండ్ నేను ఇంకోటి ఏం సజెస్ట్ చేశానంటే లీగల్ టీమ్ని అప్రోచ్ అవ్వమని చెప్పాను. ఎందుకంటే అది ఖచ్చితంగా రాంగ్ అనమాట. అంటే ఏ బేస్ మీద ఎలా చేశారని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కోర్టుని ఆశ్రయిస్తే ఖచ్చితంగా వాళ్ళకి రైట్ జడ్జ్మెంటే వస్తుంది. బట్ వాళ్ళు అనేది ప్రాపర్గా ముందుకు వెళ్ళట్లేదు అనమాట. అండ్ ఆల్రెడీ మనకి అతను last time second phase counselling అప్పుడు అడ్వకేట్స్ ఇద్దరు ముగ్గురు పరిచయం మనకి. సో వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కావాలంటే ఇస్తానని చెప్పాను, కానీ బట్ వాళ్ళైతే ముందుకు రావట్లేదు. సో ఇలా ఒక స్టూడెంటే ఇబ్బంది పడ్డారా లేదంటే ఇలా చాలా స్టూడెంట్స్ ఇబ్బంది పడ్డారా అనేది తెలియదు. జనరల్గా ఏంటంటే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయినప్పుడు మాకు ఒక అప్డేట్ ఏమొచ్చిందంటే స్టూడెంట్స్ నుంచి, బ్రదర్ మాకు చాలా మంది కాలేజ్ చేంజ్ అవ్వలేదు, కాలేజ్ చేంజ్ అవ్వలేదు అన్నారు. కానీ దాన్ని నేను మళ్ళీ చెక్ చేశాను, కాలేజ్ చేంజ్ అయింది. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ విట్ ఏపీలోనే మన క్లోజింగ్ ర్యాంక్స్, చివరి ర్యాంక్స్ చూసుకున్నట్లయితే సెకండ్ ఫేజ్తో క్లోజింగ్ ర్యాంక్స్ ఎక్కువ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మంది. అంటే ఓన్లీ లాస్ట్ ర్యాంకే పంతొమ్మిది మంది ఉన్నారు. ఇక ఆ ర్యాంక్ ముందు ఇంకా చాలా మంది ఉంటారు కదా. ఓకే, ఇది ఐదు వందల ప్లస్ సీట్స్ అనుకుంది వేరే విషయం. మొత్తం థర్టీ ఫైవ్. ఓకే, థర్టీ ఫైవ్లో థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్లో ఇది మ్యాటర్. ఖచ్చితంగా చేంజ్ అయింది, కానీ నాకు ఇక్కడే తేడా కొడుతుంది, ఎట్లా జరిగింది, ఏం జరిగింది అనేది. సో నాకు ఈ డౌట్ అండి. సో అందుకే వీడియో చేశాను అనమాట. మీ రెస్పాన్స్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటి ఇలాంటి వాటి మీద గట్టిగా ఫైట్ చేయాలన్నా సరే మనకు సపోర్ట్ కావాలి, స్ట్రాంగ్ బేస్ కావాలి. కాకపోతే ఏంటంటే ఎడ్యుకేషన్ కదా, అంతగా చూడరు, ఎంటర్టైన్మెంట్ అంటే ఎక్కువ ఇష్టపడతారు అనమాట. మీవే మీ చాయిస్, మీ ఇష్టం అనమాట. నాకు దీని మీద రెస్పాండ్ అవ్వాలనిపించింది, దీని మీద వీడియో చేయాలనిపించింది, ఒక విద్యార్థికి అన్యాయం జరిగింది అనిపించింది, అందుకే ఈ వీడియో చేశాను. మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, all the best for your career.